నా పేరు మల్లికార్జున సార్.
హ్మ్.
ఈ కొత్తపల్లి ఆరు కొత్తపల్లి ఇచ్చాము.
హ్మ్.
Prajwal Seeds Manisha plus 9999.
హ్మ్.
Manisha 9999 ఫీల్డ్లో ఉన్నాం ఇప్పుడు.
ఇవాళ తారీఖు ఎంత?
11వ తారీఖు 12వ నెల
12 నెల.
2024.
2004. ఇప్పుడు ఇక్కడ 9999 ఇచ్చి ఎన్ని రోజులు అవుతుంది? ఈ తోటేసి?
90 డేస్ వస్తుంది. 90 డేస్ అవుతుంది.
9 డేస్ అవుతుంది. ఒకసారి మీరు చెప్పగలరా? అసలు మీరు ఇక్కడ ఇచ్చారు కాబట్టి దగ్గర దగ్గరగా ఇక్కడ ఒక 2 కేజీల దాకా పోయిందన్నారు.
20 నుంచి 30 ఎకరాలు వేశారు.
30 ఎకరాలు వేశారు. 30 ఎకరాలు మనం ఒక ఎకరానికి వచ్చాం.
ఒక ఎకరానికి వచ్చి
అది ఎట్లా ఉంది ఏంటో ఎక్స్ప్లెయిన్ చేయండి ఒకసారి.
ఇవి వచ్చేసి కింద నుంచే పంగలు ఎక్కువ వచ్చాయి, గెనుపులు ఎక్కువ వచ్చాయి.
హ్మ్.
ఒక చెట్టుకు వచ్చే సుమారుగా సైడ్ బ్రాంచెస్ బాగా వచ్చాయి, హీల్డింగ్ బాగుంది, గ్యాప్ లేకుండా చిక్కగా కాబడింది, సైజ్ బాగుంది, మార్కెట్లో మంచి రేటు పడుతుంది,
హ్మ్. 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 హ్మ్.
కలరు వెయిట్ కూడా బాగా వస్తుంది,
హ్మ్. కాయ సైజు.
సైజు కలరు వెయిట్ బాగుంటుంది,
హ్మ్.
అన్ని సైజు బాగుంది, కలరు మార్కెట్లో కూడా మంచి రేటు పడుతుంది.
హ్మ్.
రైతు వేసుకోవటానికి అనువుగా ఉందని బాగా ఇక్కడ పుల్లయ్య గారు వాళ్ళు వేశారు పోయిన సంవత్సరం, వాళ్ళ ద్వారా అందరు ఈ సంవత్సరం బాగా వేశారు.
హ్మ్. ఓకే. చెట్టు బాగా అల్లుకునే తత్వమా?
అల్లుకునే తత్వం హైట్ పెరిగిద్ది, 5 అడుగుల దాకా పెరిగిద్ది సుమారుగా.
హ్మ్. హ్మ్. చెప్పండి కాపు.
చిక్కటి కాపు, కనుపులు దగ్గర దగ్గర కనుపులు వస్తాయి, హెవీగా బ్రాంచెస్ హెవీగా దూరం దూరం కనుపులు రాకుండా చిక్కటి కాపు వస్తుంది, దగ్గర దగ్గర కనుపులు వచ్చి సైజు బాగా వస్తుంది.
హ్మ్. హ్మ్.
హీల్డింగ్ వచ్చేసి 30 నుంచి 35 క్వింటాలు వస్తుంది ఎకరాకి,
హ్మ్. ఈ ఏరియాలో 30 నుంచి 35 దాకా.
35 క్వింటాలు వస్తుంది సార్.
90 రోజులకే కాపు ఇలా ఉంది.
కాపు ఇలా ఉంది, 90 రోజుల పైరే, ఇంకా 120 డేస్ దాటితే ఇంకా హెవీగా ఉంటుంది బాగా.
హ్మ్. హ్మ్. రైతులందరూ వేసుకోవచ్చా మీ తోటలో?
వేసుకున్నారు, బాగానే ఉందని అందరూ కూడా ఫీడ్బ్యాక్ ఇచ్చారు, ఎక్కడ రాలేదు,
బ్యాడ్ ఎక్కడ రాలేదు మీకు? మీరు ఇచ్చినందుకు రైతులందరూ హ్యాపీగానే ఉన్నారా?
హ్యాపీగా ఉన్నారు, ఇబ్బంది లేదు.